డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్తో అబద్ధపు మాటలు చెప్పించి చంద్రబాబు రెండు పర్యాయాలు అధికారంలోకి వచ్చారని మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి ధ్వజమెత్తారు. ప్రతిపక్ష హోదా ప్రజల గొంతుకని అన్నారు. ప్రజల గొంతుక నొక్కడానికి చంద్రబాబు రాసుకున్న చీకటి రాజ్యాంగం తెర మీదకు తెస్తున్నారని మండిపడ్డారు.
అసెంబ్లీ సమావేశాలన్నీ ప్రత్యక్ష ప్రసారం అవుతాయి. జగన్ గారి ప్రశ్నలకు చంద్రబాబు తల ఎక్కడో పెట్టుకోవాల్సి వస్తుందనే ఉద్దేశంతోనే ఆ ప్రతిపక్ష హోదాని ఇవ్వకుండా అడ్డుకుంటా అన్నారు. మళ్ళీ ఆయన బయటికి వెళ్ళిపోయినాక ఈయన సెటైర్లు వేస్తాడు పవన్ కళ్యాణ్. ఆయన ఆ కాషాయము కప్పుకొని నేను సనాతన ధర్మాన్ని పాటిస్తానని చెప్తున్న పెద్ద మనిషి, నిజంగా నీకు చిత్తశుద్ధి ఉంటే ఈ రాష్ట్రంలో పేదలకు ఏం చేశారు? చంద్రబాబు పైన నమ్మకం లేక నిన్నడ్డు పెట్టుకుని రెండుసార్లు అధికారంలోకి వచ్చారు. నీతో అబద్ధాలు చెప్పించి నీతో అబద్ధాలు చెప్పించి అధికారంలోకి వచ్చారు. ఏం చేశారు ఇంతవరకు? ఏం చేయబోతున్నారు? మీరు ఏం చేశారు చెప్పుకోగలుగుతున్నారా? ఈరోజు వచ్చిన తర్వాత తొమ్మిది నెలలైంది. మీరు ఏ ప్రాజెక్టులైనా పూర్తి చేశారా? ప్రత్యేక హోదా అటకెక్కించారు. ప్రత్యేక హోదా వచ్చింటే సంపద పేదవాడు సృష్టించు, పేదవాడు తనంతకు తాను సృష్టించేవాడు. అటకెక్కించారు. పోలవరం అటకెక్కించారు. రాయలసీమ ప్రాజెక్టులు అటకెక్కిస్తున్నారు. పల్నాడు ప్రాజెక్టులు అటకెక్కిస్తా ఉన్నారు. ప్రాజెక్టులు రైతులను నిర్వీర్యం చేస్తున్నారు వ్యవసాయాన్ని. మరి మీరేం చేస్తున్నారు? కేవలం మీ దాష్టికాన్ని ప్రజలపైన రుద్దుతున్నారు. మీరు దోపిడీ చేసేదానికి మీరు ఈ రాష్ట్రంలో ఒక దోపిడీ విధానాన్ని తీసుకొచ్చారు. దానికోసమే మీరు ఈరోజు జగన్ గారి గొంతుక, ప్రజల గొంతుకే జగన్ గారి గొంతుక గొంతుక నొక్కుతున్నారు.